ఇండియా టైగర్ మ్యాన్ valmik thapar ఇకలేరు. శనివారం తెల్లవారుజామున ఆయన తుదిశ్వాస విడిచారు. దేశంలోని ఉత్తమ పులుల నిపుణులలో ఆయన కూడా ఒకరు. భారతీయ వన్యప్రాణుల సంరక్షణ కోసం ఆయన ఎంతో శ్రద్ధగా పనిచేశారు. National Board for Wild Life సహా అనేక సంస్థలతో కలిసి ఆయన వన్యప్రాణుల సంరక్షణ కోసం పనిచేశారు. ఎన్నో డాక్యుమెంటరీ సినిమాలను కూడా చిత్రీకరించారు. Valmik జీవితంలో రాజస్థాన్లోని రంథంబోర్ టైగర్ రిజర్వ్ చాలా కీలకం. అక్కడి నుంచే ఆయన తన జర్నీ స్టార్ట్ చేశారు. ఏళ్ల తరబడి ఆయన రంథంబోర్లోని గ్రాస్లెండ్స్లోనే ఉన్నారు. చాలాసార్లు ఒంటరిగా జిప్సీ వేసుకొని తిరుగుతుండేవారు. ఒక్కోసారి ఆయనతో పాటు మరో అధికారి సింగ్ రాథోర్ కూడా కనిపించేవారు. Valmik శ్రమ వల్లే ఇండియాలో టైగర్ కన్జర్వేషన్కు కాస్తంత పర్యాటకం పెరిగిందని చెప్పాలి. అనేక ఫంక్షన్స్లో ఆయన టైగర్ కన్జర్వేషన్ను ప్రమోట్ చేశారు. Valmik సాధించిన అనేక గొప్ప లక్ష్యాలను రంథంబోర్తో థాపర్కు ఉన్న సంబంధం కమ్మేసింది. ఆయన తన జీవితంలో అనేక అచీవ్మెంట్స్ సాధించారు. Maharashtraలోని తడోబా అంధారి టైగర్ రిజర్వ్ను రివైవ్ చేయడంలో Valmik పాత్ర చాలా కీలకం. ప్రస్తుతం Maharashtraలో ఇది ఒక అతిపెద్ద టైగర్ రిజర్వ్గా ఉంది. గత ఏడాది Valmik క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ తర్వాత కూడా తన వర్క్ను కొనసాగించారు. ఆయన మరణంతో ఇండియాలో ఉన్న అతి కొద్ది మంది ట్రూ బ్లూ టైగర్ ఎక్స్పర్ట్స్లో ఒకరిని కోల్పోయింది.